పువ్వుల తాంబూలము నోము కథ. ఒక రాజు భార్యయందు ప్రేమలేక సానికొంపను పట్టియుండెను. అందుచే అతని భార్య దుఃఖించుచు పార్వతీదేవి పూజలు చేయుచుండెను. ఒకనాడామె కలలో పార్వతీదేవి కనిపించి, అమ్మాయి, నీవు పూర్వము పువ్వుల తాంబూలము నోము నోచి ఉల్లంఘించుటచే నీకీ కష్టము వచ్చినది. కావున నీవు మరలా పువ్వుల తాంబూలము నోము నోచినచో నీ కష్టము తీరును అని చెప్పెను. నోము నోచినప్పుడు ఐదు పువ్వులు తాంబూలములో పెట్టి ముత్తైదువునకు ఇవ్వవలెను. అట్లు ఏడాదైన తరువాత ఉద్యాపనము చేయవలెను. తెల్లవారిన తరువాత ఆమె ఆ నోము నోచుకొని ప్రతిదినము ఒక ముత్తైదువునకు తాంబూలములో ఐదు పువ్వులను పెట్టి ఇచ్చి తానును ఆ పువ్వులను ధరించెను. సంవత్సరము నిండినంతనే ఉద్యాపన చేసుకొని భర్త అనురాగమును పొంది ఆనందముగా నుండెను. ఉద్యాపనము. ఒక బంగారు పువ్వును పళ్ళెములో పెట్టి ఆ పళ్ళెము నిండుగా నీళ్లు పోసి చీర, రవికల గుడ్డ పార్వతీదేవి పేరున పేరంటాలునకు వాయనము ఇవ్వవలెను. పువ్వుల తాంబూలము నోము కథ సమాప్తః. పార్వతీ దేవతార్పణమస్తు.